ఆదివాసీల ఆరాధ్య దైవమైన నాగోబా చరిత్ర గురించి, జాతర గురించి ఎంతో విలువైన మాటలతో మీకోసం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీకోసం, మీ అందరి కోసం. Please subscribe.
Medaram Sammakka Saralamma జాతర తర్వాత అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన నాగోబా జాతర ఘనంగా ప్రారంభమైంది. జనవరి 28 నుంచి ఫిబ్రవరి 5 వరకు జరగనున్న ఈ జాతరకు కేంద్ర మంత్రులతో సహా లక్షలాది మంది ఆదివాసీయులు తరలివస్తున్నారు. గిరిజనులు అత్యంత పవిత్రంగా నిర్వహించే ఈ నాగోబా జాతర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ గ్రామంలో నాగోబా దేవాలయం ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దైవంగా పూజలనందుకుంటున్న నాగోబా గిరిజనుల ప్రత్యక్ష దైవం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటి. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం నాగోబా జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. నాగోబా జాతరను ప్రతి పుష్యమాసం అమావాస్య రోజు ప్రారంభిస్తారు. సర్పజాతిని పూజించడమే ఈ పండుగ ప్రత్యేకత. అమావాస్య రోజు తమ ఆరాధ్య దైవమైన నాగోబా పురివిప్పి నాట్యం చేస్తాడని గిరిజనుల నమ్మకం. అదే రోజు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల మధ్య కాలంలో గిరిజన పూజారులకు నాగోబా కనిపిస్తాడని, వారు సమర్పించిన పాలు తాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడని గిరిజనులు విశ్వసిస్తారు. కేస్లాపూర్లో ఉన్న నాగోబా ఆలయం చరిత్ర గురించి చాలా కథలు చెప్పుకుంటారు. కానీ అందులో ఏది నిజమనేది ఎవరికీ తెలీదు. రాజ్గోండ్ ఆదివాసీ తెగలోని మేస్రం వంశస్థులు ప్రతి ఏడాది నాగోబా జాతరను నిర్వహిస్తారు. ఈ జాతర కోసం మేస్రం వంశీయులు దాదాపు 80 కిలోమీటర్లు కాలినడకన వెళ్లి గోదావరి జలాలను తీసుకువస్తారు. ఈ జలాలను తీసుకువచ్చే కుండలకు కూడా ప్రత్యేకత ఉంది. ఇచ్చోడ మండలం సిరికొండలోని గుగ్గిళ్ల వంశీయులు మాత్రమే నాగోబా కోసం కుండలు తయారు చేస్తారు. పుష్యమాసంలో నెలవంక కనిపించిన తర్వాత మేస్రం వంశీయులు ఎడ్ల బండుల్లో సిరికొండకు వెళ్తారు. అక్కడి గుగ్గిళ్ల వంశస్థుడైన కుమ్మరి గుగ్గిళ్ల పెద్దరాజన్న ఇంటికి చేరుకుని కుండలు తయారు చేయాలని కోరతారు. వంటల కోసం 2 పెద్ద కుండలు, వాటిపై కప్పిపెట్టేందుకు పాత్ర, ప్రమిదలు, నీటి కుండలు కలిపి సుమారు 130కి పైగా కుండల తయారీకి ఆర్డరిస్తారు. మేస్రం వంశీయులు ఈ కుండల్లో గంగాజలాన్ని తీసుకురావడమే కాకుండా వంట చేసి జాతరలో భక్తులకు భోజనం పెడతారు. ఈ కుండలను సిరికుండలు అని కూడా అంటారు. ఇక గోదావరి జలాలను తీసుకువచ్చిన తర్వాత జాతర ప్రాంగణంలో ఉన్న మర్రి చెట్టు కింద విడిది చేసి అమావాస్య రోజు రాత్రి నాగోబాకు కొత్త కుండల్లో గోదావరి నుంచి తెచ్చిన నీళ్లతో అభిషేకం చేస్తారు. తర్వాత క్షీరాభిషేకం చేసి గిరిజనుల ఆచారం మేరకు పూజలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం 10 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. 3 సంవత్సరాలకోసారి పూజారిని మార్చడం ఆనవాయితీ. జాతరకు వచ్చే మేశ్రం వంశీయులు వేల సంఖ్యలో ఉన్నప్పటికీ వారంతా వంట చేసుకోవడానికి 22 పొయ్యిలను మాత్రమే ఉపయోగిస్తారు. ఈ పొయ్యిలను ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వంటలను చేసుకుంటారు. ప్రత్యేక పూజా సమయంలో మొలకెత్తిన నవధాన్యాలు తీసుకువస్తారు. నవధాన్యాలు, మొలకలు, పాలు అన్నిటిపై ఒక కొత్త వస్త్రం కప్పి పుట్టపై ఉంచుతారు. పుట్ట మీద ఉన్న వస్త్రం పైకి జరిగినట్టు కనిపించగానే పూజా కార్యక్రమాలు ఆరంభిస్తారు. నాగోబా పూజల అనంతరం మేశ్రం వంశీయుల అల్లుళ్లు మట్టిని కాళ్లతో తొక్కి మెత్తగా చేస్తే కూతుళ్లు ఆ మట్టితో పుట్టను చేసి మొక్కులు తీర్చుకుంటారు. అల్లుళ్లు మట్టిని తొక్కేందుకు వారికి ప్రత్యేక నజరానా అందించడం సాంప్రదాయం. ఇక మేశ్రం వంశస్థుల్లో వివాహమైన నూతన వధువులను ఈ జాతర రోజే నాగోబాకు పరిచయం చేస్తారు. దీన్నే బేటింగ్ కీవాల్ అంటారు. అప్పటి వరకు కొత్త కోడళ్లు నాగోబా దేవుణ్ణి చూడటం, పూజించడం నిషేధం. కొత్త కోడళ్లు ఇంటి నుంచి ఎడ్లబండి వెనక వెదురు బుట్టల్లో పూజా సామాగ్రిని పెట్టుకుని కాలినడకన బయలుదేరి నాగోబా గుడిని చేరుకుంటారు. వీరిని బేటీ కిరియాడ్ అని పిలుస్తారు. ఈ కొత్త కోడళ్ల ముఖాలను తెల్లని వస్త్రాలతో కప్పి గుడిలోకి తీసుకువెళ్లి నాగోబాకు పరిచయం చేస్తారు. నాగోబా జాతర చివరి రోజున ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. అయితే ఈ ప్రజా దర్బారుకు కూడా ఓ చరిత్ర ఉంది. గిరిజనుల భూమి కోసం, విముక్తి కోసం సాయుధ పోరాటం చేసిన కొమరం భీం మరణంతో గిరిజన జాతిలో నెలకొన్న అసంతృప్తిని చల్లార్చేందుకు, వారికి దగ్గరయ్యేందుకు అప్పటి నిజాం ప్రభువు ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలోనే హైమన్ డార్ఫ్ అనే ఆంథ్రోపాలజిస్ట్ ని ఆ ప్రాంతానికి పంపించాడు. అప్పుడు ఈ జాతర గురించి తెలుసుకున్న హైమన్ డార్ఫ్ కొండలు కోనలు దాటి వచ్చే గిరిజనుల సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు జాతరలో దర్బారు ఏర్పాటు చేయాలని అనుకున్నాడు. ఈ ఆలోచనకు నిజాం ప్రభు ఒప్పుకోవడంతో 1946లో మొదటిసారి ప్రజా దర్బారుని నిర్వహించారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నారు. జాతర చివరి రోజున జరిగే ఈ దర్బారుకు గిరిజన పెద్దలు, తెగల నాయకులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు హాజరవుతూ ఉంటారు. ఈ దర్బారులో గిరిజనులు తమ సమస్యల గురించి అధికారులకు వివరిస్తారు. ఈ ప్రజా దర్బారుతో 10 రోజుల నాగోబా జాతర ముగుస్తుంది.